హాయ్ వివర్స్, అందరికీ నమస్కారము. Welcome to my channel. ఈరోజు మరొక వీడియోతో నేను మీ ముందుకు వచ్చానండి. ఇప్పుడు మనం చూడబోయేది బిల్డింగ్ అండి. సో ఇదైతే చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుందండి. మీరు ఈ వీడియో చూశాక వివరాల కోసం మాకు కాల్ చేసినప్పుడు ఖచ్చితంగా పైన కార్నర్లో ఉన్న యాడ్ నెంబర్ని మాకు తెలియజేయండి. యాడ్ నెంబర్ చెప్తే మీకు కావాల్సిన వివరాలు మేము అందిస్తాము. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క బిల్డింగ్ గురించి నేను మీకు క్లియర్గా చెప్తాను, మీరు కూడా వినండి. ఇది టోటల్గా నాలుగు వందల ముప్పై మూడు గజాల్లో ఉన్నటువంటి బిల్డింగ్ అండి. దీని యొక్క ఫేసింగ్ వచ్చేసి దక్షిణం ఫేసింగ్ అయితే మనకి అవైలబుల్గా ఉన్నదండి. ఈ యొక్క బిల్డింగ్ చుట్టూ కాంపౌండింగ్ వాలు, ఒక బోరు కూడా ఉన్నది. ఇది ఫామ్ హౌస్కి చాలా బాగుంటుంది. ఈ బిల్డింగ్కు దక్షిణ భాగాన ముప్పై అడుగుల రోడ్డు అయితే మనకి అవైలబుల్గా ఉన్నదండి. చుట్టుప్రక్కల వాతావరణం చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. దీని యొక్క లొకేషన్ వచ్చేసి ఏపీ vijayawada సరౌండింగ్, surampalli సరౌండింగ్లో ఉన్నటువంటి నాలుగు వందల ముప్పై మూడు గజాల్లో ఉన్నటువంటి బిల్డింగ్ మనకి సేల్కి రావటం జరిగిందండి. ఈ యొక్క బిల్డింగు అవసరం నిమిత్తం అయితే అమ్ముకుంటున్నారండి. వీరు నాన్ లోకల్లో ఉంటారండి, లోకల్లో అయితే ఉండరు, గమనించండి. దీని యొక్క కాస్ట్ వచ్చేసి డెబ్బై ఐదు లక్షలు అయితే చెప్తున్నారండి. మీకు నచ్చి డైరెక్ట్గా కూర్చొని మాట్లాడుకుంటే కొంచెం తగ్గే అవకాశం ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క బిల్డింగ్ మీకు నచ్చినట్లయితే స్క్రీన్ పై కనిపిస్తున్నటువంటి నెంబర్కు కాల్ చేస్తే మీకు మరిన్ని వివరాలు తెలియజేస్తారు. సో నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.